మండలంలో ఐలాపూరు గ్రామంలో 119 సర్వే నెంబర్లో ఏదైతే ప్లాట్లు చేసి గవర్నమెంట్ ల్యాండ్లో అక్రమంగా ఎవరైతే ఎంక్రోచ్మెంట్ అయ్యారో వాళ్ళని రిమూవ్ చేయడం జరిగింది. అట్లనే 462 సర్వే నెంబర్లో ఒక 25 గుంటాస్ ఎంక్రోచ్మెంట్ అయి ఉన్నారు. ఆ ఎంక్రోచ్మెంట్స్ కూడా ఇవాళ కంప్లీట్ చేయడం జరిగింది. ఇదంతా హైడ్రా పరిధిలో జరుగుతుంది.
ఈరోజు ఎన్ని నిర్మాణాలు కూల్చేశారు మేడం ఓవరాల్గా?
ఈరోజు ఒక 10 నిర్మాణాలు కూల్చేసాం.
ఇంకేమైనా ఉన్నాయా?
అంటే ఇంకా అది కంప్లీట్ daily routine work, daily routine work basis చేస్తాం.
అంటే నోటీసులు కూడా ఆహా. ఇంకెవరికైనా నోటీసులు జారీ చేయడం కానీ అటువంటి ఏమైనా?
ఆల్రెడీ ఎంక్రోచ్మెంట్లో ఉన్న అందరికి నోటీసెస్ ఇష్యూ చేసాము. అది రొటీన్ నేను చెప్తాను,
ఎంతమందికి ఇచ్చారు మేడం నోటీసులు? మేబీ అవి ఎప్పటివరకు కూల్చేస్తారు మళ్ళీ?
రొటీన్ ప్రాసెస్లో జరుగుతుంటుంది, రొటీన్గా డైలీ జరుగుతుంది. మండలంలో ఐలాపూరు గ్రామంలో 119 సర్వే నెంబర్లో ఏదైతే ప్లాట్లు చేసి గవర్నమెంట్ ల్యాండ్లో అక్రమంగా ఎవరైతే ఎంక్రోచ్మెంట్ అయ్యారో వాళ్ళని రిమూవ్ చేయడం జరిగింది. అట్లనే 462 సర్వే నెంబర్లో ఒక 25 గుంటాస్ ఎంక్రోచ్మెంట్ అయి ఉన్నారు. ఆ ఎంక్రోచ్మెంట్స్ కూడా ఇవాళ కంప్లీట్ చేయడం జరిగింది. ఇదంతా హైడ్రా పరిధిలో జరుగుతుంది.
ఈరోజు ఎన్ని నిర్మాణాలు కూల్చేశారు మేడం ఓవరాల్గా?
ఈరోజు ఒక 10 నిర్మాణాలు కూల్చేసాం.
ఇంకేమైనా ఉన్నాయా?
అంటే ఇంకా అది కంప్లీట్ daily routine work, daily routine work basis చేస్తాం.
అంటే నోటీసులు కూడా ఆహా. ఇంకెవరికైనా నోటీసులు జారీ చేయడం కానీ అటువంటి ఏమైనా?
ఆల్రెడీ ఎంక్రోచ్మెంట్లో ఉన్న అందరికి నోటీసెస్ ఇష్యూ చేసాము. అది రొటీన్ నేను చెప్తాను,
ఎంతమందికి ఇచ్చారు మేడం నోటీసులు? మేబీ అవి ఎప్పటివరకు కూల్చేస్తారు మళ్ళీ?
రొటీన్ ప్రాసెస్లో జరుగుతుంటుంది, రొటీన్గా డైలీ జరుగుతుంది.